నారాయణఖేడ్లో సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు, చైనా మాంజా వల్ల జరుగుతున్న ప్రమాదాలపై కంగి సీఐ వెంకట్రెడ్డి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. మాంజాలోని నైలాన్, సింథటిక్ దారాలు పక్షులు, పర్యావరణం, మనుషులకు హానికరమని, రాష్ట్రంలో చైనా మాంజా వినియోగం నిషేధితమని గుర్తు చేశారు. సమాచారం ఉంటే సంబంధిత పోలీస్ స్టేషన్ లేదా డయల్ వందకు ద్వారా తెలియజేయాలని హెచ్చరించారు.
హెచ్చరిక, ఈ సంక్రాంతి పండుగ వస్తున్నది. ఈ సంక్రాంతి పండుగకు అందరూ కూడా పిల్లలు, పెద్దలు అందరూ కూడా గాలిపటాలు, కైట్స్ ఎగరేయడం జరుగుతుంది. ఈ కైట్స్ ఉపయోగించే థ్రెడ్ చైనా మాంజా, నిషేధిత చైనా మాంజాను వాడినట్టయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే షాప్స్ షాప్స్ ఓనర్స్ కానీ, షాప్స్ అమ్మేవాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ, ఎక్కడైనా స్టోర్ చేసేవాళ్ళు కానీ, ఎక్కడైనా కూడా చైనా మాంజా ఉన్నట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాం, కేసులు నమోదు చేస్తాం. Under section two twenty three, one twenty five B N S and five and fifteen of Environmental Protection Act కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎవరన్నా ఇట్లా అమ్మినట్టు కానీ, రవాణా చేసినట్టు కానీ, ఎక్కడైనా స్టోర్ చేసినట్టుగా అనిపిస్తే ప్రజలు డయల్ హండ్రెడ్ కానీ, పోలీస్ వారికి కానీ, ఎస్ఐ కానీ, మాకు కానీ తెలియజేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చైనా మాంజా చాలా డేంజర్. అది పక్షులకు కానీ, అదేవిధంగా మనుషులకు కానీ, మనుషులు కూడా మెడలు తెగి చనిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. నిన్న మొన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి అవి నిషేధించడం జరిగింది. ఎవరైనా తెలిస్తే, ఇట్లాంటి విషయాలు ఎక్కడైనా అమ్మినట్టు తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక హెచ్చరిక, ఈ సంక్రాంతి.